Hello, good morning. Emmanuel Bigg Boss Buzz full interview. Bigg Boss Buzz ఇంటర్వ్యూలో Emmanuel ఫుల్గా బ్లాస్ట్ అయ్యాడు. తన తూట్లకి ఓట్లకి తూట్లు పొడిచింది నాగార్జునే. ఎస్, 100% ఇదే నిజం. Emmanuel Bigg Boss Buzz full interview release చేశారు. ఏంటి, నిజంగానా? Emmanuel ఓట్లను నాగార్జునకి తూట్లు పొడిచారా? నిజమేనా ఇది? అసలు ఈ సీజన్లో హోస్ట్ నాగార్జున ఇమాన్యుయల్ని పొగిడినంతగా ఎవరినీ పొగడలేదు. అలాంటి ఆయన Emmanuel ఓట్లని ఎలా తూట్లు పొడవటం ఏంటి అని చాలామందికి సందేహం కలగొచ్చు. ఒక్కసారిగా తిట్లు కాదు, పొగడ్తలు కూడా మనిషిని కొంగదీస్తాయి అనడానికి ఇమాన్యుయల్దే ప్రత్యేక ఉదాహరణ. Bigg Boss Buzz ఇంటర్వ్యూలో ఓపెన్ అప్ అయిన Emmanuel. మీరు బిగ్ బాస్ చూస్తే గనక వీకెండ్లో నాగార్జున ఎవరినైతే తిడతాడో వాళ్ళకై ఎక్కువగా నామినేట్ చేస్తారు హౌస్ మేట్స్. అలాగే ఎవరినైతే ఎక్కువగా పొగుడతారో అసలు వాళ్ళనే నామినేట్ చేయరు. హోస్ట్ పొగిడారు, మన నామినేషన్ చేస్తే ఏం బాగుంటుంది, తిరిగి అక్షింతలు పడతాయనే భయంతో నామినేట్ కూడా చేసేవారు కాదు. ఆ భయమే విన్నర్ని కావాల్సిన ఇమాన్యుయల్ని నాలుగో స్థానానికి పరిమితం చేసింది. ప్రతి వారం హోస్ట్ నాగార్జున వచ్చి ఇమాన్యుయల్ని పొగిడేవారు. దాంతో ఎవరు అతన్ని నామినేట్ చేయటానికి ధైర్యం చేసేవాళ్ళు కాదు. అలా నామినేషన్స్లోకి రాకపోవటం వల్ల అసలు ఇమాన్యుయల్కి ఓటింగ్ గ్రాఫ్ క్రియేట్ కాలేదు. నేరుగా టాప్ 5లోకి వచ్చిన వాళ్ళలో Emmanuel తప్ప అందరూ ఎక్కువసార్లే నామినేట్ అయిన వాళ్లే ఉన్నారు. అదే అతనికి మైనస్గా మారింది. విన్నర్ కావాల్సిన వాడిని నాలుగో స్థానానికి పరిమితం చేసింది. తొలి 2 వారాల్లో Emmanuel నామినేషన్స్లోకి వచ్చాడు. అప్పటి నుంచి అతని ప్రతిభ ఆధారంగా వారం వారం నాగార్జున వచ్చి ఇమాన్యుయల్ని పొగుడుతూనే తన గ్రాఫ్ గురించి చెప్తూ ఉన్నాడు. మూడో వారంలో అయితే బెస్ట్ ప్లేయర్గా స్టార్ట్ ఇచ్చారు. అది మొదలు ఆ తర్వాత నుంచి ఇమాన్యుయల్ని ఎంటర్టైనర్ ఆఫ్ the హౌస్గా లేపుతూనే వచ్చారు. అలా లేపినప్పుడే ఇమాన్యుయల్కి పీకి పక్కన పెట్టినట్లుగా కారణమైంది. Bigg Boss Buzz ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయాన్ని ఇండైరెక్ట్గా ప్రస్తావించాడు Emmanuel. ఎరా ఇమ్ము, ఏంటి పరిస్థితి అని శివాజీ అడగగానే ఏముందన్నా అంతా నార్మల్ అంటూ పైకి నవ్వుతూనే లోపల తన బాధని ముఖంపైనే చూపించుకున్నాడు Emmanuel. అది అర్థం చేసుకున్న శివాజీ, పోనీలేరా, లైఫ్ అంటే ఇంతే, మనం ఏదో అనుకుంటాము, ఇక్కడ ఏదో జరిగిద్ది. నువ్వు ఈ సీజన్లో కొన్ని కోట్ల మందిని నవ్వించావు, హౌస్ మేట్స్ని కూడా నవ్వించావు, కాబట్టి నేను నీకు చిన్న గిఫ్ట్ ఇస్తాను అంటూ లాఫింగ్ బుద్ధ ఫోటోని గిఫ్ట్గా ఇచ్చాడు శివాజీ.
లెక్కలే కట్టలేనంత వినోదాన్ని పంచినందుకు జీవితాంతం ఇంత ఆనందంగా ఈయనలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని శివాజీ అన్నాడు. ఆ తర్వాత శివాజీ ఏమి అడగాలరా నిన్ను అని సరదాగా అన్నాడు. ఏదో ఒకటి అడగండి అన్నా అని నవ్వేశాడు ఇమ్ము. సరే నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పరా అని శివాజీ ఫైనల్గా అడిగితే, ఈ సీజన్కి వెళ్ళటం నాకు చాలా హ్యాపీగా ఉందన్న, ఈ సీజన్ హిట్ అయిందని, నేను బాగా ఎంటర్టైన్ చేశానని అంటుంటే బాగా అనిపిస్తుంది. ఏంట్రా ఇది, నీ మాటలు వింటే ఏడుపు వస్తుంది, నువ్వు విన్నర్ అవుతావని అనుకుంటే ఇలా వచ్చేసావేంట్రా అని శివాజీ అడిగాడు. దానికి ఇమ్ము నేను అదే అనుకున్నానన్నా, అక్కడ ఏం రాసిందో ఇక్కడ అదే జరుగుతుంది, జనాలు ఓట్లు వేయాలి అని ఎమోషన్ అయ్యారు. ఇతని మాటలకి శివాజీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకు నీకు ఈ పరిస్థితి వచ్చిందిరా అని అడిగారు. ఓటింగ్ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. Emmanuel ఓటింగ్ అని ఎప్పుడు తెలిసిందిరా అని అడిగితే శివాజీ ఓటింగ్ గురించి ఇంపార్టెంట్ అని నాకు ఫస్ట్ నుంచి తెలుసు గాని అన్న. Emmanuel దాంతోనే ఫస్ట్ నుంచి ఓటింగ్ ముఖ్యమని తెలిసినప్పుడు మరి నామినేషన్స్లోకి రావాలని తెలియదా నీకు, ఇక్కడే దెబ్బైపోయిందిరా నీకు అంటూ కొంత మేరకు తనకి ఆ పాయింట్స్ సీరియస్గా చెప్పే ప్రయత్నం చేశాడు. దాంతో Emmanuel నామినేషన్స్ అనేది ఇంట్లో నుంచి బయటకు పంపడానికి వాళ్ళు నన్ను నామినేట్ చేయటానికి పాయింట్లు ఏమీ ఉండేవి కావు, పాయింట్లు లేకుండా నామినేట్ చేయటానికి భయపడేవారు, మరి నేనేం చేసేది అని అన్నాడు. అది వాళ్ళ స్ట్రాటజీరా ఇమ్ము, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్తూనే నిన్ను వీక్ చేస్తున్నారు, నువ్వు నామినేషన్స్లోకి రాకుండా చేశారు, నిన్ను రేసులో లేకుండా చేశారు అంటూ శివాజీ తన పాయింట్స్ చెప్తూనే ఇండైరెక్ట్గా తనకు హింట్ ఇచ్చాడు. నిజమే అన్న, నాకు ఆ విషయం చాలా లేటుగా అర్థమైంది. నువ్వు ఎంతమందిని నవ్వించావో నిన్ను అంతమంది ఆ తర్వాత సీజన్లోకి రావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టే వాళ్ళ కోసం ఏం చెప్తావో అని అడిగారు శివాజీ. హౌస్లోకి వెళ్ళేది మనం కోసం కాదు, జనం కోసం. వాళ్ళు ప్రతి క్షణం చూస్తూనే ఉంటారు. వెళ్ళి బాగా ఆడాము, ఎంటర్టైన్ చేయడమే కాదు, నామినేషన్స్లోకి రండి, ఈసారి మళ్ళీ హౌస్లోకి వెళ్తే నన్ను నేనే నామినేట్ చేసుకుంటా అని Emmanuel ఇండైరెక్ట్గా కొండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు తన పాయింట్ని. ఇది ఇలా ఉంటే దానికి శివాజీ నీకు దండంరా స్వామి అంటూ దండం పెట్టేశాడు. నామినేషన్స్ చేయటానికి చాలా రీజన్స్ ఉన్నాయన్న. ఫస్ట్ వీక్ నామినేషన్స్లోకి వచ్చాను. ఆ తర్వాత వారం ఒక్క ఓటే పడింది. మూడో వారంలో స్టార్ ఆఫ్ the ప్లేయర్గా నాకు అవార్డు కూడా ఇచ్చారు నాగార్జున సార్. Emmanuel ఒక్కడే స్టార్ ప్లేయర్, మీరెవ్వరూ బాగా ఆడటం లేదు అన్నారు. దీంతో హౌస్లో వాళ్ళందరూ Emmanuel ని బాగా ఆడుతున్నారని చెప్పి హోస్ట్ సారే అన్నారని చెప్పి ఇంకెవరూ నామినేట్ చేయకోకుండా నన్ను పక్కన పెట్టేశారు.
ఇలాగా ఎంటర్టైన్మెంట్ విన్నర్ అవ్వగానే హౌస్లోకి వచ్చాను. కానీ కేవలం ఎంటర్టైన్ చేస్తే సరిపోదు, గేమ్ కూడా ఆడాలి, నామినేషన్స్లో ఉండాలి. నేను లేకపోవడమే నాకు మైనస్ అయిపోయింది. అందుకనే ఈరోజు టాప్ 4లో నుంచి రావాల్సి వచ్చింది. ఓట్లు మారలేదు. నామినేషన్స్లోకి రావడానికి నేను రెడీగా ఉండేవాడిని. కానీ నన్ను ఎవరు నామినేట్ చేసేవారు కాదు. నాకు భయపడేనట్లుగానే కనిపించేది. ఎందుకంటే ఒక్కసారిగా నామినేట్ చేసే ఆ ఎఫెక్ట్ 3 రోజులు ఉండేది. అవన్నీ అవసరమా అనుకుంటూ నేనే దానిని మర్చిపోయి మైనస్గా చేసుకున్నానని నాకు ఇప్పుడు అర్థమవుతుందని చెప్పాడు. కానీ నా ఓట్లు సంజన గారికి ఎక్కువగా షేర్ అయ్యాయన్న, నా ఓట్లు నాకే పడ్డాయి. అందుకనే ఆమె టాప్ 5లోకి ఉండాలి అనుకున్నాను. ఏదైనా సరే ఆడియన్స్ నిర్ణయం కాబట్టి మనం కాదనలేము. ఆ విషయాన్ని పక్కన పెడితే నేను వెళ్ళినప్పుడు ఒకటే అనుకున్నాను, కమీడియన్ ఎప్పటికీ విన్నర్ అవ్వలేడు, కానీ వీడు విన్ అయినంత పని చేశాడు అని అనిపించుకోవాలి అనుకున్నాను. అదే చేశాను. చాలా గర్వంగా బయటకు వచ్చాను. ఇంకా నాకు ఇదే చాలా సంతృప్తిగా ఉంది అంటూ Emmanuel తన భావాలను వ్యక్తం చేస్తూనే తన మనసులో ఉన్న బాధను కూడా బయట పెట్టాడు. పాపం ఇమాన్యుయల్కి అయితే నిజంగా చెప్పాలి అంటే టాప్ 1 or 2 ప్లేస్లో పక్కాగా ఎలిజిబుల్ క్యాండిడేట్. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల టాప్ 4 ప్లేస్లో ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.